Hi friends, welcome back to Sahasra's world. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే సూపర్. ఈరోజు నా వీడియో ఏంటో తెలుసా? మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. ఆ ప్లేస్ అంటే మా మదర్కి చాలా ఇష్టం. సో ఈ వీడియోని మొత్తం మా మదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Okay, let's go and see that tour.
ఇదే రూట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో జనరల్గా ఎవరికైనా కూడా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా మెమరీస్ ఉంటాయి కదా. నాకు కూడా చాలా మెమరీస్, కజిన్తో కల్ కజిన్స్తో కలిసి భోంచేయడాలు, అరుగు మీద పడుకోవడాలు, ఇవ వెన్నెల్లో మంచాలు వేసుకుని పడుకోవడం, అండ్ ఆ చుట్టుపక్కల పల్లెటూర్ల కబుర్లు, అండ్ ఇంకా చాలా అవన్నీ చాలా బాగుంటాయి కదా. సో నేను ఇప్పుడు వెళ్తున్నాను, ఆ పాత మెమరీస్ అన్నీ నాకు చాలా చాలా గుర్తొస్తున్నాయి. ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న లొకేషన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడే మా మదర్ చెప్తున్నారు ఏంటంటే, వాళ్ళ చిన్నప్పుడు ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిగేదట. గుడి చూసారా ఎలా ఉందో, చాలా పాత పడిపోయింది. Actually I think nearly forty five years ఉంటాయి ఈ టెంపుల్కి. దాని మీద చూసారా, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కట్టించారట ఈ గుడి. నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి ఉంది గుడి, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఈ టెంపుల్కి. అలా పైన రోడ్డు ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోడ్డు అది. సో అక్కడ ఈ గుడి ఉంటుంది. ఇక్కడ రాములవారి కళ్యాణానికి స్పెషాలిటీ ఏంటంటే, ఆయన కావాలని కళ్యాణం కలలో కావిడ కలలో కనిపించి చెప్పి కళ్యాణం చేయించుకునేవారట ఇక్కడ. నార్మల్గా ఇంట్లో మనం పెళ్లి చేసినట్టే శుభలేఖలు వేయించి అందరికీ చుట్టూ ఉన్న ఊర్ల ఊర్లల్లో పెద్ద మనుషులకి మనుషులకి అందరికీ ఆ శుభలేఖలు పంచేవారట ఈ ఊళ్ళో వాళ్ళు. సో పది రోజులు బం బళ్ళు కట్టుకుని వచ్చి, అప్పుడు కార్స్ అవి లేవు కదా, బళ్ళు కట్టుకుని వచ్చి ఇక్కడ ఉండిపోయి పందిళ్ళు వేసుకుని పెళ్ళి చేసుకుని అంత భోజనాలు అవి కానిచ్చి పది ఊళ్ళ జనాలు అందరూ వచ్చేసి ఇక్కడ ఉండిపోయి పందిళ్ళు వేసుకుని రాముల వారి కళ్యాణం జరిపించి చక్కగా అందరూ దగ్గర కూర్చుని కళ్యాణం జరిపించి ఉండి భోజనాలు చేసి పదో రోజు ఎవరు పెళ్ళిళ్ళు పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళేవారట. అదంతా ఎంతో బాగుంటుంది కదా చూడ్డానికి. ఈ తామర కలువ పువ్వులాగా చూసారా ఎంత బాగుందో. యాక్చువల్లీ ఇక్కడ కలువ పువ్వులన్నీ కోసేసారట, లేకపోతే ఇంకా బాగుండేది. ఇదే నేను చెప్పిన గుడి, ఈ రాముల వారికే. అంటే యాక్చువల్లీ నేను గుడి పైన చూపిస్తున్నాను. ఇదే గుడి ఇప్పుడు కొంచెం పాత పడిపోయింది, ఫార్టీ ఇయర్స్ టెంపుల్ కదా. నిత్య నైవేద్యాలు అవి జరిపిస్తున్నారు ఇంకా. ఈ గుడి ప్రాంగణం అంతా చూసారా ఎలా ఉందో. ఈ పక్కల్ని అంతా పందిళ్ళు వేసుకుని, అంటే టెంపరీగా ఏవో ఒక టెంట్స్ అవి ఏవో ఏర్పాటు చేసుకుని, బస్స అంటారు కదా, అలా అందరూ టెంపరీగా ఏదో ఒక అరేంజ్మెంట్స్ అంటే ఊళ్ళో వాళ్ళే చేసేవారట.
వచ్చి ఈ పక్కనంతా అరేంజ్మెంట్స్ చేసుకుని అన్నీ పెళ్ళి తంతు అంతా ముగిసిన తర్వాత ఇంటికి వెళ్ళేవారు. ఇది కో ఈ కోనేరు చూసారా ఎంత బాగుందో. ఈ కోనేరు కానీ ఆ పక్కన రావి చెట్టు కానీ దానికి ఒక ఫార్టీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ ఉండొచ్చు మేబీ. అంతే ఎంత బాగుందో కదా. ఇది మా ఊరు. మా ఊర్లో కూడా ఇలాగే కోనేరు ఉంటుంది. ఆ పక్కనే ఒక రావి చెట్టు. ఈ రావి చెట్టుకు కూడా చాలా ఇయర్స్ ఉంటాయి. ఇవన్నీ మా చిన్నప్పటి జ్ఞాపకాలు ఎంత బాగున్నాయో కదా. కోనేరు కోనేరు పక్కనే గుడి ఉంటుంది, ఒక శివాలయం. అదిగో అదే గుడి. గుళ్ళోకి వచ్చేసాం మనం. యాక్చువల్గా దీంట్లో ఉన్న శివలింగం ఆ చెరువులో ఉండేది ఫస్ట్. సో ఆ చెరువులోంచి తీసి ఈ గుడి కట్టించారు. ఇందులో ఉన్న లింగం ఫస్ట్ ఆ చెరువులో ఉండేది. ఈ గుడి కూడా ఊళ్ళో వాళ్ళందరూ కలిసి చాలా బాగా కట్టించుకున్నారు. అండ్ ఇక్కడ కూడా అన్ని పూజలు, అన్ని నైవేద్యాలు యథావిధిగా జరుగుతాయి. చాలా బాగుంది. ఊళ్ళో ఇది ఉన్ ఇది కట్టే వరకు ఊళ్ళో శివాలయం అనేది లేదు, ఇదే ఫస్ట్. ఉందో. అండ్ ఇది నేను చెప్పిన వేప చెట్టు. ఈ వేప చెట్టుకి ఎన్ని ఇయర్స్ ఉంటాయో నాకే తెలీదు అసలు. అది చూడ్డానికి మాను అంటారు కదా, అదేమో బహుశా ఇది. ఎంత బాగుందో కదా. అండ్ అండ్ ఇప్పుడు నేను ఇల్లు చూపిస్తాను మా అమ్మమ్మ వాళ్ళది. ఇది మా మమ్మీ అండ్ మా పిన్ని వీళ్ళందరూ వచ్చారని ఊళ్ళో వాళ్ళందరూ, యాక్చువల్లీ మా మావయ్య వాళ్ళు కూడా మైగ్రేట్ అయ్యి వెళ్ళిపోయారు. సో మేమందరం వచ్చామని ఊళ్ళో వాళ్ళందరూ చూడ్డానికి వచ్చారు. చూసారా వాళ్ళ అభిమానం ఎంత బాగుందో. వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. మా మదర్ మాట్లాడుతున్నారు చూసారా వాళ్ళందరితో. అండ్ మా పిన్ని, అత్త అందరూ మాట్లాడుకుంటున్నారు. ఊళ్ళో ఎంతమంది వచ్చారో చూసారా. అదే సిటీస్లో అయితే ఇంతమంది రానే రారు ఎవరైనా వచ్చారంటే కదా. అదే పల్లెటూరు అంటే. ఎప్పుడు ఎవరు మూలాలు మర్చిపోకూడదు. అందుకే చూసారా ఇంకా ఇంకా వస్తున్నారు. సో ఇది ఇల్లు, ఇలా ఎంటర్ అవుతాము. ఇక్కడే చిన్నప్పుడు మేము అన్నాట్లు ఆడుకున్నాం. ఇది హాల్. అండ్ ఇలా పక్కకు వెళ్తే ఇది మా అమ్మమ్మ రూమ్. అమ్మమ్మ తాత ఇందులోనే ఉండేవారు, ఈ రూమ్లో ఉండేవారు. సో ఇక్కడ ఇక్కడ ఈ అరుగు మీద మేము భోజనాలు కూడా చేసేవాళ్ళం. చాలా బాగుంది కదా. ఎస్, ఉయ్యాల. మా చిన్నప్పుడు మొత్తం మేము పన్నెండు మంది కజిన్స్ ఉండేవాళ్ళం. అండ్ వాళ్ళ మదర్స్, ఫాదర్స్, మా మదర్ వాళ్ళు ఆరుగురు, ప్లస్ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇంకో ఆరుగురు. సో వాళ్ళు పన్నెండు, మేము పన్నెండు, టోటల్గా ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉండేవాళ్ళం మేము ఇంట్లో, ప్లస్ అమ్మమ్మ అండ్ తాతయ్య. సో ట్వంటీ సిక్స్ మెంబర్స్ మేమందరం ఒక ఫ్యామిలీ కలవాలని కలిస్తే ట్వంటీ సిక్స్ మెంబర్స్ అయ్యేవాళ్ళం. మేమందరం ఇక్కడిక్కడే పడుకునేవాళ్ళం. చాలా చాలా బాగుండేది. అరుగు మీద పక్కలేసుకుని పడుకునేవాళ్ళం అండ్ ఆ కింద మంచాలు వేసుకుని పడుకునేవాళ్ళం కొంతమంది రూమ్స్లో. చాలా బాగుండేవి ఆ రోజులు. <laughs> ఆ రోజులన్నీ వెళ్ళిపోయాయి. రీకలెక్టింగ్ ఆల్ my memories, చాలా చాలా బాగుంది. సో ఇది బ్యాక్ యార్డ్. పెరట్లో అన్ని మొక్కలు పెంచేవారు అప్పుడు కూడా, అండ్ ఇప్పుడు కూడా ఏవో కొంచెం కొంచెం ఉన్నట్టున్నాయి. నిమ్మ మొక్కలు, బాదం చెట్టు, అదిగో మందార మొక్కలు, మామిడి చెట్టు, అలా చాలా ఏవో చాలా చాలా మొక్కలు ఉన్నాయి. అండ్ కొంచెం లోపలికి వెళ్తే అక్కడ వెనకాల బాగా వెనకాల ఇక్కడ ఏంటంటే ఈ ఊళ్ళో వాటర్ అంతగా దొరికేది కాదు అప్పట్లో. సో ఎక్కడి నుంచైనా మేము తాగాలన్నా యూస్ చేసుకునే వాటర్ అయినా కూడా బయట నుంచి తెచ్చుకునేవాళ్ళం. ఇంట్లో మాత్రం ఒక బావి ఉండేది. అది చాలా వెనకాల చాలా చాలా లోతుగా ఉండేది ఆ బావి. కొంచెం ఇక్కడి నుంచి ఇలా కొంచెం ముందుకెళ్తే అదిగో అక్కడే బావి ఉంటుంది. ఆ వెనకాల బావి ఉంటుంది. ఆ బావిలో కూడా వాటరు చాలా లోతుగా ఉండేది. అండ్ మా చిన్నప్పుడు అయితే అసలు మాకు కనిపించేదే కాదు, పెద్దవాళ్ళకి మాత్రమే కనిపించేది. కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది ఆ బావి. సో ఎస్, this is నేను చెప్పిన బావి ఇదే. వాటర్ కూడా కొంచెం కనిపిస్తుంది కదా. సో ఈ ఏరియాలోనే ఉండేది ఆ బావి. తర్వాత పూర్తి చేశారు, బట్ ఆఫ్ కోర్స్ కొంచెం వాటర్ అయితే కనిపిస్తుంది. సో ఇవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముచ్చట్లు, వాళ్ళ ఇల్లు, ఆ ఊరి విశేషాలు, ఆ ఊరి టెంపుల్స్, చెరువులు, పక్కింటి వాళ్ళు, ప్రేమలు అన్నీ.
సో ఫ్రెండ్స్, ఇదే మా పల్లెటూరు. And if you like the video, please like, share and subscribe and stay tuned for more videos.